ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు గత 5 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా ఉద్యోగ సంఘాలు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ మేరకు మొత్తం 21,920 కోట్ల బకాయిల చెల్లింపులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ గత 5 సంవత్సరాల్లో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు 25,000 కోట్లకు పైగా చేరుకున్నాయని పేర్కొన్నారు. ఈ సందర్భంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని తక్షణమే బకాయిలను పూర్తిగా చెల్లించడం సాధ్యం కాదని ఆయన అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఉందని, బకాయిల చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఇక సూర్యనారాయణ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల సమస్యలను అణగదొక్కే విధంగా వ్యవహరించారని, ప్రశ్నించిన వారికి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేశారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై ప్రత్యేకంగా వివరాలు పేర్కొంటూ ఒక శ్వేతపత్రం విడుదల చేయడం జరిగిందని చెప్పారు. అందులో మొత్తం బకాయిలు 21,920 కోట్లు ఉందని, ఏరియర్స్ కలుపుకొని ఈ మొత్తం 25,000 కోట్లను దాటిందని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని వాణిజ్య పన్నుల శాఖలో 10% ఆదాయ తగ్గుదల జరిగినట్లు పేర్కొనడం ద్వారా ఆర్థిక పరిస్థితిపై ఉద్యోగ సంఘాలు తమ ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో బకాయిల చెల్లింపులపై సకాలంలో కార్యాచరణ తీసుకోవాలని, ఒక క్లియర్ షెడ్యూల్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలిపారు. ఉద్యోగుల సంఘం సభ్యులు సర్వాంధ్ర విజన్ 2047కు తమ పూర్తి సహకారం అందిస్తామని, కానీ ప్రభుత్వంపై పూర్తి భరోసా ఉండాలనే అభ్యర్థనతో కూడిన నిబద్ధతను వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరం జీకే గార్డెన్లో తూర్పుగోదావరి జిల్లా ఉద్యోగుల సంఘం నిర్వహించిన మహాసభలో పాల్గొన్న సూర్యనారాయణ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక ముందు ముందు చర్యలు చూస్తే కనుక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం మధ్య చర్చలు జరగాలని, ఒక సమన్వయ పద్ధతిలో బకాయిల చెల్లింపులు షెడ్యూల్ రూపొందించి ఆయా దశల్లో చెల్లింపులు జరపాలని వారు కోరుతున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లకు తమకు రావాల్సిన మొత్తాలను పొందే వరకు ఈ సమస్య మరింత వృద్ధితం కావచ్చని భావిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు బకాయిలు తక్షణం చెల్లించేందుకు ఆర్థిక పరిస్థితి అనుకూలించకపోయినా ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టడం ప్రభుత్వానికి అత్యంత అవసరం. సమయానికి చెల్లింపులు జరగకపోతే ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు దారితీయవచ్చు. సంఘర్షణలు తగ్గించేందుకు స్పష్టమైన ఆర్థిక కార్యాచరణ ప్రణాళిక అవసరమని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి.